పలాస పోలీసా మజాకా? సోషల్ మీడియా కార్యకర్త అక్రమ అరెస్ట్. పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించిన జర్నలిస్టులు. ఎటువంటి ఫిర్యాదు లేకుండానే పైల వేణుగోపాల్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న కాశీబుగ్గ పోలీసులు. మీడియాను సైతం లోపలికి అనుమతించకపోవడంతో
మీడియాపై ఆంక్షలు వెంటనే.
మీడియాను సైతం స్టేషన్లోకి రాకుండా అడ్డుకున్న పోలీసులు.
మీడియాపై ఆంక్షలు వెంటనే.
స్టేషన్ ముందు జర్నలిస్టుల ఆందోళన.
వెంటనే.
రక్షక భటులు కాదు పచ్చబంటులు అంటూ నినాదాలు.
మీడియాపై ఆంక్షలు వెంటనే. మీడియాపై ఆంక్షలు వెంటనే. మీడియాపై ఆంక్షలు వెంటనే. ఎస్ఎస్ఓ సిఏ గారు వెంటనే.
పట్టనట్లుంటున్న జిల్లా పోలీస్ బాస్ తీరుపై సర్వత్రా విమర్శలు. పోలీసుల తీరుపై డాక్టర్ సీదిరి తీవ్ర స్థాయిలో మండిపాటు. అర్ధరాత్రి వరకు స్టేషన్ ముందు వైసీపీ నేతల బైఠాయింపు. స్టేషన్లో విద్యుత్ నిలిపివేసిన పోలీస్ I drama. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరినప్పటి నుంచి పలాసలో కాకీల తీరు రోజు రోజుగా తీవ్ర వివాదాస్పదమవుతూనే ఉంది. పలాస నియోజకవర్గంలో కూటమి నేతలు తమ రెడ్ బుక్లో రాసిన పేర్లను ఒక్కొక్కరిని ఒక్కొక్క సందర్భంలో అవకాశం చూసుకొని కాశీబుగ్గ పోలీసులు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు, నాయకులపై అనేక అక్రమ కేసులు బనాయిస్తున్నారని, ఎటువంటి ఫిర్యాదులు లేకపోయినా టీడీపీ నేతలు చెబితే చాలు వైసీపీ నాయకులను అక్రమంగా అదుపులోకి తీసుకుంటున్నారని పోలీసులు తాజాగా జరిగిన ఓ ఘటన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందిన యువకుడు సోషల్ మీడియా కార్యకర్త పైల వేణుగోపాల్ రెడ్డి అక్రమ అరెస్ట్ చేసి మంగళవారం రాత్రి అదుపులోకి తీసుకున్న విషయం అక్రమంగా నిర్బంధించడంతో కాశీబుగ్గ పోలీసులు పచ్చపక్షపాతానికి అర్థం పడుతుంది. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలో కల్తీ మద్యంపై వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా పలాస నియోజకవర్గంలో సోమవారం కాశీబుగ్గ అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయం ముందు మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. భాగంగా శ్రీనివాస లాడ్జీ జంక్షన్ నుంచి ర్యాలీగా వెళ్లారు. పార్టీ కేడర్ భారీగా రావడంతో పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చారు. ర్యాలీని పోలీసులు రోప్ సహాయంతో అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీసుల నిర్బంధాన్ని, రోపును సైతం పక్కకు నెట్టేసి వైసీపీకి చెందిన మహిళా నేతలు ముందుకు సాగారు. ఇలాంటి ర్యాలీలు, ఆందోళనలు ఎక్కడ జరిగినా తోపులాట జరుగుతుంది. దీనికి సాకుగా చూపించి మహిళా కానిస్టేబుల్పై దాడి చేశారంటూ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అనుచరుడు పైల వేణుగోపాల్ రెడ్డిపై కేసు నమోదు చేశారు కాశీబుగ్గ పోలీసులు. కల్తీ మద్యం నిరసన కార్యక్రమం భారీగా సక్సెస్ అవ్వడంతో జీర్ణించుకోలేని టీడీపీ నేతలు మంగళవారం ఉదయం పైల వేణుగోపాల్ రెడ్డిపై కేసు నమోదు చేయాలంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టుల వర్షం కురిపించారు. దీంతో కాశీబుగ్గ సిఐ సూర్యనారాయణ నవ్విపోతురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టు ఫిర్యాదు లేకుండా వేణుగోపాల్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నట్టు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. వేణుగోపాల్ రెడ్డి అక్రమ అరెస్టు విషయాన్ని తెలుసుకున్న మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు తన కార్యకర్తలతో పలాస స్టేషన్ వద్దకు చేరుకుని వేణుగోపాల్ రెడ్డి అరెస్టుపై ఆరా తీశారు. పోలీసుల నుండి సరైన సమాధానం రాకపోవడంతో క్యాడర్తో కలిసి కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు. పలాస నియోజకవర్గంలో అనేక తప్పిదాలు జరుగుతున్నా పోలీసులు కనిపించడం లేదని, కేవలం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టేందుకే పోలీసులు పనిచేస్తున్నారని ఎద్దేవా చేశారు. సంబంధం ఉన్నా లేకపోయినా అక్రమ కేసుల్లో ఇరికిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా పోలీస్ బాస్ మహేశ్వర్ రెడ్డి తన కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతుందని ఆరోపించారు. ఇటువంటి అధికారులు పోలీస్ శాఖలో పనిచేయకూడదని ఆయన అన్నారు. అదే ర్యాలీలో కాశీబుగ్గ సిఐ సూర్యనారాయణ మహిళల పట్ల అగౌరవంగా ప్రవర్తించారని ఆరోపించారు. తాము కూడా ఫిర్యాదు చేసి న్యాయ పోరాటానికి ముందుకెళ్తామని సీదిరి అన్నారు. అర్ధరాత్రి 1 గంట సమయం వరకు డాక్టర్ సీదిరి అప్పలరాజు స్టేషన్ ముందు బైఠాయించారు. కాశీబుగ్గ రూరల్ సిఐ తిరుపతిరావుతో పాటుగా మందస, వజ్రపుకొత్తూరు, కాశీబుగ్గ ఎస్ఐలతో పాటు శ్రీకాకుళం నుండి వచ్చిన రిజర్వ్ పోలీసులు వైసీపీ నాయకులను డాక్టర్ సీదిరి అప్పలరాజును బలవంతంగా స్టేషన్ ముందు నుండి బయటికి లాక్కుని వెళ్ళిపోయారు. YCP cadre Kashibugga police station వద్ద భారీగా చేరుకోవడంతో గమనించిన పోలీసులు పోలీస్ స్టేషన్లో విద్యుత్తును నిలుపుదల చేసి కొంచెంసేపు హైడ్రామా నడిపారు. కాశీబుగ్గ పోలీసుల వైఖరిని చూసి స్థానికులు ముక్కులు వేలేసుకుంటున్నారు. స్థానిక ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నాయకు సంతృప్తి పరిచేందుకే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నారు.
మీరు మాకు నోటీస్ అన్న ఇవ్వండి, ఎఫ్ఐఆర్ అన్న ఇవ్వండి సార్.
అలాగే.
ఇవ్వండి.
5 నిమిషాలు అయిపోయింది సార్, 5 నిమిషాలు.
ఇవ్వండి సార్, వెళ్ళిపోతాం.
5 నిమిషాలు.
అక్రమంగా అరెస్ట్ చేయడం మళ్ళీ ఇది.
ఇచ్చేయండి సార్, ఎఫ్ఐఆర్ ఇచ్చేయండి సార్, వెళ్తాం.
ఇదేండి, చాలా తప్పండి ఇది. చాలా అన్యాయం అండి, చాలా అన్యాయం సార్, చాలా అన్యాయం అండి.